మా అభిమాన హీరో స్వర్గీయ ఎన్టీఆర్ కుమారుడు నందమూరి బాలకృష్ణ గారికి పద్మవిభూషణ్ రావడం మాకు చాలా ఆనందంగా ఉంది. గత 50 సంవత్సరాల నుంచి సినీ పరిశ్రమనే నమ్ముకొని, సినీ పరిశ్రమే నా జీవితం అనుకొని 50 సంవత్సరాలుగా నటించి అనేకమైనటువంటి హిట్లు కొట్టి ఇక్కడ కొట్టిన దానికి ఈ పద్మవిభూషణ్ రావడం చాలా ఆనందంగా ఉంది. మొన్న 4 రోజుల కింద ఇక్కడ డాకు మహారాజు విజయోత్సవ సభ అనంతపూర్లో జరగడం కానీ మాకు చాలా చాలా ఆనందంగా ఉండింది. ఆ ఆనందానికి మించి మళ్ళీ ఈరోజు పద్మవిభూషణ్ రావడము మా అనంతపూర్లో జరిగిన తర్వాత రావడం మాకు ఇంకా చాలా ఆనందంగా ఉంది. అలాగే ఒక పక్క క్యాన్సర్ హాస్పిటల్ చైర్మన్ గాను, హిందూపూర్ ఎమ్మెల్యేగా 3 సార్లు గెలిచి ప్రజలకు సేవ చేస్తూ 50 ఏళ్ళు సుదీర్ఘ సినీ చరిత్ర ఉన్న కలిగిన మా హీరో బాలకృష్ణ గారికి ప్రత్యేకంగా మా అనంతపూర్ అర్బన్ ప్రజలు తరపున కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అలాగే ఈ అవార్డు ప్రకటించిన దానికి ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను.
స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి కుమారుడిగా సినీ రంగ ప్రవేశం చేసి తాతమ్మ కల అనే సినిమాతో సినీ రంగ ప్రవేశం చేసిన నందమూరి బాలకృష్ణ గారు 50 సంవత్సరాలుగా నటిస్తూ తెలుగు ప్రజల్ని గర్వంగా కాలరెగరేసుకునే విధంగా పౌరాణిక సినిమాలు కానీ, జానపద సినిమాలు కానీ, సాంఘిక సినిమాలు కానీ అనేక సినిమాల్లో నటిస్తున్నటువంటి ఏకైక వ్యక్తి. 50 సంవత్సరాల తర్వాత కూడా వరుసగా సూపర్ హిట్లు, బ్లాక్ బాస్టర్లు అందుకుంటున్నటువంటి నటుడు 50 సంవత్సరాల తర్వాతనైనా కేంద్ర ప్రభుత్వం గుర్తించి పద్మభూషణ్ అవార్డు ఇవ్వడం నిజంగా బాలకృష్ణ అభిమానులు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న అభిమానులందరూ ఈరోజు పండుగ వాతావరణం ఆనందాన్ని వ్యక్తం చేస్తూ నందమూరి బాలకృష్ణ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఒక వ్యక్తి క్యాన్సర్ హాస్పిటల్ చైర్మన్గా 50 సంవత్సరాలుగా నటిస్తూ, అదేవిధంగా ప్రజా జీవితంలో 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచి హిందూపురంలో శాసనసభ్యుడిగా సేవలందిస్తూ ఒక వ్యక్తి అనేక రంగాల్లో ప్రజ్ఞాశాలిగా ఉండడం అనేది కేవలం నందమూరి బాలకృష్ణ గారికి మాత్రమే దక్కుతుంది. ఏ రంగంలోనైనా ఎవరైనా సరే 10 సంవత్సరాలు, 20 సంవత్సరాలు, మహా అయితే 25 సంవత్సరాలు, కానీ 50 సంవత్సరాలుగా అలు పెరగకుండా సూపర్ హిట్ బ్లాక్ బాస్టర్ల సినిమాలతో ఇప్పటి ప్రేక్షకులకు కూడా రంజింపజేసే విధంగా వస్తున్నటువంటి నటుడికి దక్కినటువంటి అరుదైన గౌరవం అని చెప్పేసి బాలకృష్ణ అభిమానిగా గర్వంగా ఈరోజు ఆనందాన్ని పంచుకుంటున్నాం. అదేవిధంగా మందకృష్ణ మాదిగ గారు కూడా 30 సంవత్సరాలుగా ఎస్సీ వర్గీకరణ కోసం అణగారిన వర్గాలు అట్టడుగు వర్గం నుంచి వచ్చి సుదీర్ఘ పోరాటాలు, ఉద్యమాలు చేసి అణగారిన వర్గాలకే అండగా ఉన్నటువంటి నేతని సామాజిక పోరాటాల రంగంలో గుర్తించి పద్మశ్రీ ఇవ్వడం కూడా మందకృష్ణ మాదిగ గారికి ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆనందాన్ని వ్యక్తం చేస్తాం.